మేము కార్మికులం, మేము పని చేసుకుంటే తినాలా, లేకపోతే లేదు. మేము ఒక పూట గడవాలనే కానీ మేము పని చేసుకోవాలా. పూట గతి లేకపోతే మేము ఇబ్బంది పడతాం. మేము రెండు నెలలే అయింది. ఇప్పుడు రెండు గంటలకు రెండు గంటలకు చివర్లో రెండు గంటలకు వచ్చినాము. ఇంతవరకు ఏం లేదు. మా సమస్య తీసే తీర్చాలా, మాకు ప్రభుత్వం చర్య తీసుకోవాలా. ఈ ప్రైవేట్ ప్రైవేటీ రాయల్టీ వ్యతిరేకం తీసేయాలా, మేము అది కోరుతున్నాము.
సార్, మేము రోడ్డు ఎక్కాము, మేము మాత్రం ఎక్కలేదు. బేతంచెర్ల ఫ్యాక్టరీలో నిలబడ్డాయి. పలుకూరు, రామకృష్ణాపురము, చుట్టుపక్కల గ్రామాలు, మా బేతంచెర్ల మండలంలో కొన్ని కుటుంబాలు కూడా నిలబడిపోయాయి. దీన్ని మీరు ఎమ్మడే పరిష్కరించాలా. మేము ఈ పని మీదనే ఆధారపడి ఉన్నాము. మా బేతంచెర్ల మండలంలో ఏ పని లేదు, మొత్తం కొండనే. ఒక ఎకరా పొలం పండదు, పది పది టీఎంసీల నీళ్లు కూడా బేతంచెర్లకు రావు. మేము ఈ పని మీదనే బతకాలి. దయచేసి మా పరిష్కారం చూపించండి. ఇంకా దారుణంగా తయారవుతుంది. రెండు నెలలు అయింది సార్. రోజు ఐదు వందలు సంపాదించుకునే తొల్లం వంద రూపాయలు ఇంటికి తీసుకుపోతున్నాము. మా పరిస్థితి దారుణాతి దారుణంగా అయిపోయింది. దయచేసి మీకు ప్రాధేయపడుతున్నాం, మమ్మల్ని మాత్రము మీరు ఆదుకోండి. ఈ ప్రైవేటీకరణ వచ్చినాకనే మాకు ఇంత సమస్య అయింది. దాదాపు నేను పదేళ్ళుగా ఈ పని చేస్తున్నాను, మాకు ఎప్పుడు ఈ సమస్య లేదు, రాలేదు. నమస్కారం సార్. ప్రభుత్వ పెద్దలకి మేము విన్నవించేది ఏమనగా, మా బతుకులు హీనాతి హీనంగా అయిపోయినాయి.
ప్రభుత్వానికి మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ నేను లేనిపోని సమస్య పెట్టుకున్నారు తద్దులు.
దాదాపు రెండు నెలల పరిస్థితి అయింది. మొత్తం చూడండి, కార్మికులు ఎవరైనా సరే తిండి తిప్పలు లేకుండా ఇక్కడ మానేసి కూర్చుంటున్నారు.
పొరపాటున ప్రభుత్వానికి చెప్పినా అని ప్రైవేట్లో ఓనర్లన్నా ఫేస్ చేయాలి అది.
రాత్రి రెండు గంటలైంది సార్ మేము వచ్చి. రాత్రి రెండు గంటలకి మా పరిస్థితులు, మా బతుకులు. మేము నిలబడితే ఒక్కరమే నిలబడం సార్, చుట్టుపక్కల ప్రజలు మొత్తం నిలబడతారు. ఇది ఒక కార్మికులు ప్రతి ఒక్కరు తినడానికి.
ఒక నిమిషం, ఒక నిమిషం.